హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు nine news.
దేవకి నందన వాసుదేవ సినిమా బృందం విశాఖలో గురువారం సందడి చేసింది. శ్రీ లలితాంబిక ప్రొడక్షన్ బ్యానర్పై సూపర్ స్టార్ మహేష్ బాబు మేనల్లుడు గల్లా అశోక్ హీరోగా, మానస వారణాసి హీరోయిన్గా అర్జున్ జంధ్యాల దర్శకత్వంలో సోమినేని బాలకృష్ణ నిర్మిస్తున్న దేవకి నందన వాసుదేవ చిత్రం ప్రమోషన్లో భాగంగా గురువారం హోటల్ దసపల్లాలో మీడియా సమావేశం నిర్వహించారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
ట్వంటీ సెకండ్ వస్తుంది. ఆ, మంచి కమర్షియల్ సినిమా అయినా అందులో ఒక కొత్త ట్విస్ట్లు అవన్నీ ఉండే ఆ, ఉంటాయి. ప్లస్ మేము కూడా కొంచెం కొత్తగా కనిపిస్తున్నాము and I think we'll entertain you also. Hope see you there twenty second. Trailer కూడా నచ్చింది అనుకుంటున్నాము. సో ఏంటి సార్?
మీ అందరు ట్రైలర్ చూసారా మీరు అంతా? ఎలా అనిపించింది సార్? ఆనెస్ట్గా చెప్పండి.
అదే మైథలాజికల్ మూవీ నుంచి అలా అనిపించింది.
ఆ, అంటే మాయలు మంత్రాలు ఉంటాయి అనుకుంటున్నాను.
ఎస్.
అవి ఉండవులే. Um, అంటే మిథలాజికల్ థీమ్స్ ఉన్నా లైక్ డైరెక్ట్గా హనుమాన్ టైప్లో మాత్రం ఉండదు సినిమా.
ఓకే.
సూపర్ పవర్స్ అని ఉండవు.
ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ పేరు కృష్ణ, విలన్ పేరు కంసరాజు, హీరోయిన్ పేరు సత్యభామ.
ఓకే.
ఆ ప్యారలల్స్ ఉంటాయి.
అంటే భాగవతాన్ని తీసుకున్నారు.
సో భాగవతం పైన అండ్ కొంచెం హీరో క్యారెక్టరైజేషన్ కూడా కొంచెం అర్జున్ గారు కొంచెం బాగానే రాశారు అండ్ అందరికీ ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది అనుకుంటున్నాం. So we'll see.
Sir, trailer చూసినప్పుడు మురారిలో ఉన్న.
అంటే అది మురారి అంటే కంప్లీట్ ఫ్యామిలీ పిక్చర్ అండి. అది ఆమ్, చాలా పెద్ద ఆ, రెండు పెద్ద కుటుంబాల మధ్య జరిగే కథ అది. అండ్ అందులో మిథలాజికల్ ఫ్యాక్టర్స్ ఏంటంటే వాళ్ళకి హిస్టరీ, ఆ ఫ్రీడమ్ ఫైటింగ్ అదంతా ఉంటుంది. మన దీంట్లో ఏంటంటే ఆ, ఆ, మురారి అంత క్లాసిక్ అవ్వదు అని అనుకున్నాను. అంటే that's already big win for me. But at the same time I have to say అది మురారి లాంటి సినిమా అయితే కాదు. కొంచెం ప్రాపర్ కమర్షియల్ ఫార్మాట్లోనే కొంచెం వైలెన్స్, మెలోడ్రామా ఇంకా కొంచెం ఎక్కువ ఉండే సినిమా ఇది.
అశోక్ గారు, సూపర్ హిట్ సినిమా హనుమాన్ సినిమా డైరెక్టర్ ప్రశాంత్ వర్మ గారు కథ అందించడం మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉందండి. యాక్చువల్లీ ఒప్పుకున్నప్పుడు హనుమాన్ ఇంకా బయటికి రాలేదు. కానీ ప్రశాంత్ వర్మ అంటే లైక్ ఒక రెప్యుటేషన్ ఉండింది ఆల్రెడీ. లైక్ ఇప్పుడు ప్రశాంత్ వర్మ స్టోరీ ఇస్తున్నాడంటే మనకు ఆల్రెడీ తెలుస్తుంది, ఏదో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటుంది, లైక్ ఒక ట్విస్ట్లు కానీ ఏదో ఒకటి something that the audience will find interesting అనేది. సో ఆ కాన్ఫిడెన్స్తోనే వెళ్ళి విన్నాను అండ్ then నాకు నచ్చేసింది. We went ahead.
మీరు గతంలో చేసిన హీరో సినిమాకి ఇది పూర్తి వి- భిన్న వైవిధ్యమైన సినిమా.
భిన్నంగా ఉంది.
దీనికోసం స్పెషల్ హోంవర్క్ ఏమైనా చేశారు?
స్పెషల్ హోంవర్క్ అంటే లుక్ పైన.
ఆహ్, వర్కౌట్లు కానివ్వండి, లేకపోతే ఆహ్, చాయిస్ ఆన్ మేకప్ are జుట్టుకి కొంచెం రంగు పూయడం గానీ, అండ్ ఆ డ్రెస్సింగు అదంతా like that is the homework we did. ఆహ్, ఆ లుక్ ఎలా తేవాలనేది దీనిపైన బాగా కష్టపడ్డాం గానీ, ఒకసారి సెట్‌కెళ్ళాక ఇంకా అర్జున్ సార్ క్లారిటీతో వెళ్ళిపోయాం ఇంకా అంతే.
అంటే హీరోకి ఈ సినిమా గ్యాప్ రావడానికి ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా?
ప్రత్యేకం కారణం అంటే లైక్ సరైన స్టోరీ రాకపోవటం అండ్ సరైన మనిషి రాకపోవటం.
సరైనోడికి కూడా చేసినట్టు.
అవును. ఆ! చేశారు. చేశారు.
ఆ!
కరెక్ట్.
డెఫినిట్‌గా బోయపాటి శ్రీనివాస్ గారి షేడ్స్ అన్ని కనిపిస్తాయి సినిమాలో.
అదే.
ఆయన షేడే కదా మీకు.
అదే అందుకనే అంటున్నా సరైనోడు.
ఆయన రేంజ్‌లో మరి అంత వైలెన్స్ బ్లడ్ అన్నట్టు ఉండదండి. మా హీరోకి సరిపడా ఉంటది.
ప్రశాంత్
ఎందుకంటే మా రెండో మూవీకి ఇంతలా కొట్టిస్తున్నాం అనుకుంటారు.
ఆ, లేదండి, ఫస్ట్ మూవీకే హెవీగా ఉన్నారుగా యాక్షన్. హీరో మూవీకే చాలా యాక్షన్ పార్ట్ ఎక్కువ ఇచ్చారు కదా.
ఆ! అంటే అందులో మొత్తం కామెడీ కామెడీగా వెళ్ళిపోద్ది. ఇందులో కొంచెం ఒక డెప్త్ ఉంటది. ఒక డ్రామా ఉంటది. కొంచెం ఏడుపులు ఉంటాయి. మొత్తం సాఫీ.
నా- నాని సినిమాలో మామయ్య గారితో ఉన్నారు. సో ఈ సినిమాలో కూడా కృష్ణుడి గెటప్లో మహేష్ బాబు గారు ఎక్కడో కనిపించారని టాక్ వస్తుంది, అది ఎంతవరకు వాస్తవం?
అవును. అది కంప్లీట్ ఫాల్స్ అండి. అది ఎక్కడ స్టార్ట్ అయిందో కూడా అర్థం కావట్లేదు కానీ. ఆహ్, I think it's just fans excitement maybe, but he is not doing any cameo.
అంటే గ్రాఫిక్లో కూడా మహేష్ బాబు వాడారు అన్నారు, కృష్ణుడి గెటప్లో వాడారని ఏమన్నా సోషల్ మీడియాలో.
Sir two days
ఆ! నన్నడిగితే ఏదైనా యాక్షన్ సినిమా చేస్తేనే బావుంటదనుకుంటున్నా.
సార్ చాలామంది హీరోయిన్స్ ఉన్నారు కదా, మిస్ ఫెమిన్ అని తీసుకోవడంలో ఏంటి అంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని.
అంటే అందులో ఆహ్
అమ్మాయి కోసమే చూస్తున్నాం ఫస్ట్ నుంచి. ఎందుకంటే ఇది ప్యూర్ మన తెలుగు మూవీ. మనకి ఆవకాయ పచ్చడి లాంటి మూవీ మనది. చ- ఇప్పుడు అందరూ కొత్తగా కొత్తదనం అవుట్ ఆఫ్ the box వెళ్ళి చూడాలని అనుకుంటున్నారు. బట్ చాలా గ్యాప్ వచ్చింది ఈ మధ్య మంచి మాస్ సినిమా చూసి. సో మాది రెగ్యులర్గా ఉండదు, పాయింట్ కొత్తదే. మీరు డెఫినెట్గా ఇంటర్వెల్కి షాక్ అయితే అవుతారు. అంటే ఎక్స్పెక్ట్ చేయరు. సేమ్ మొన్న కాకి క్లైమాక్స్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేయలేదో అంతా కలిపాడు కదా డైరెక్టర్. ఫస్ట్ టూ అవర్స్ ఇదేందో లాస్ట్ ట్వంటీ మినిట్స్ కాపాడింది సినిమాని. సో మా మూవీ కూడా ఆ ఇంటర్వెల్ దగ్గర రివీల్ అయ్యే ప్లాట్ అనేది అది ఎవరు బయటకి రివీల్ చేయకుండా ఉంటే బాగుండదు, అందరు చూసిన వాళ్ళైనా సరే. అది చెప్పారు, ఈ కృష్ణ సత్యభామ అనే క్యారెక్టర్ని దేవుడు తీసుకెళ్తాడు పలానా వాళ్ళ లైఫ్లోకి, మీరు ఇది చేయండి అని. బీనింగ్ మూవీ బీనింగే దేవుడి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి ఇంకా కంసరాజు కృష్ణ క్యారెక్టర్ వస్తుంది.
మానస గారి క్యారెక్టర్.
అండి. ఆహ్, నా క్యారెక్టర్ బేసిక్‌గా విజయనగరం అమ్మాయి. ఆహ్, తనకి త్రీ వర్డ్స్‌లో డిస్క్రైబ్ చేయాలంటే తనని she is very lovable, mischievous and తనకి ఫ్యామిలీ అంటే ప్రేమ. ఆహ్, ఎక్కువ రివీల్ చేయలేను క్యారెక్టర్ గురించి. బట్ ఇది కాకుండా I just like to say that తనలో ఒక మంచి క్వాలిటీ ఉంది. అండ్ that is లైఫ్‌లో ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఆహ్, ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా ఒక ధైర్యంతో నిలబడుతుంది. అండ్ I think ఆ క్వాలిటీకి నేను చాలా రిలేట్ అయ్యాను as an artist.
Sir two days back release అయిన ట్రై
సో, ఇప్పటిదాకా మీమ్స్ అనేది ఆల్రెడీ చాలా పాపులర్ అయిపోయింది కదండీ. ఆహ్, చాలా వైరల్ సాంగ్స్ వస్తున్నాయి, పెద్ద పెద్ద హిట్ సాంగ్స్ ఉన్నాయి. కానీ nobody really talks about him and B G M బాగా కొడతాడు అనేది ఇప్పుడు దాకా మాట్లాడలేదు. నాకు తెలిసి ఈ సినిమా తర్వాత ఫోకస్ అంతా దానిపైన షిఫ్ట్ అవుతుంది. మా సినిమాలో కూడా సాంగ్స్ కన్నా.
ఇంకా ఆహ్, మంచి స్టోరీస్ చెప్పాలని, ఆహ్, గొంతు వాడాలని, you know I feel yeah!
me ఓనేనా ఇప్పుడు దీనికి చెప్పింది?
నాదే. నేనే డబ్ చేశాను. And I think what I love about cinema, the magic of cinema is story telling. And of course modelling ద్వారా స్టిల్స్‌లో చెప్తాము స్టోరీస్. ఇక్కడ మోషన్‌లో చెప్తున్నాము story. So I pick cinema any day అండి.
సినిమా.
యాహ్!
లేకపోతే సైకిల్ వచ్చి గుద్దినా చచ్చిపోతాం. సో అవన్నీ పట్టించుకోకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే, అంటే మరీ వైల్డ్గా తీసుకోవద్దు జాతకాలు పిచ్చి.
అంటే జాతకాన్ని నమ్మొద్దు అంటున్నారా సార్? జాతకాన్ని నమ్మొద్దు అంటున్నారా, శకునాల్ని నమ్మొద్దు అంటున్నారా?
అంటే మంచిగా తీసుకోండి లిమిటెడ్గా, మరీ వైల్డ్గా తీసుకోవద్దని. అరే అది నీకు అది ఎదురొచ్చిందిరా అంటే పిల్లిని చంపేయద్దు పోయి.
శకునం.
నల్లపిల్లి ఎదురొస్తే మన శకునం అంటే అపశకునం అంటారు కదా, అది రెండోసారి రాకూడదని చంపేయద్దు, అది మనం అవాయిడ్ చేస్తే.
అదే అంటే మీరు జాతకాన్ని.